Welcome to Agmarks. telangana లో పంటల market ధరలు ఏ విధంగా ఉన్నాయో మనం ఒక్కసారి చూసే ప్రయత్నం చేద్దాం. ముందుగా telangana పంటల వివరాలు చూసుకుంటే వరి బీబీటీ కోదాడలో ధర క్వింటాల్ 2300 రూపాయలు ఉంటే వరి IR 64 రకానికి సంబంధించి సూర్యాపేట మార్కెట్లో క్వింటాల్ 1919 రూపాయలు ఉన్నాయి. అదే వరి బీబీటీ రకానికి సంబంధించి warangal మార్కెట్లో క్వింటాల్ 2460 రూపాయలు ఉంటే వరి MTU 1010 రకం చూసుకుంటే దేవరకొండ మార్కెట్లో 2300 రూపాయలు క్వింటాల్ ఉంది. వరి MTU 1010 రకము మల్లేపల్లి మార్కెట్లో 2300 రూపాయలు క్వింటాల్ పలుకుతుంటే వరి బీబీటీ రకం హుజూర్నగర్ మార్కెట్లో 2320 రూపాయల ధర పలుకుతుంది. వరి MTU 1010 రకం హుజూరాబాద్లో 2300 రూపాయల క్వింటాల్ ఉంటే వరి MTU 1001 రకము హుజూరాబాద్లో 2300 రూపాయల క్వింటాల్ ఉంది. అదే వరి జై శ్రీరామ్ రకం చూసుకుంటే నిజామాబాద్లో 2260 రూపాయల క్వింటాల్ ఉంటే వరి బీబీటీ రకం నల్గొండ మార్కెట్లో 2450 రూపాయలు ఉంది. వరి HMT రకం మహబూబ్ నగర్ మార్కెట్లో 2345 రూపాయల క్వింటాల్ ఉంటే వరి HMT రకం అదే సూర్యాపేట మార్కెట్లో 2316 రూపాయలకు క్వింటాల్ దొరుకుతుంది. ఇక వరి జగిత్యాల మార్కెట్లో 2080 రూపాయల క్వింటాల్ ఉంటే వరి IR 64 రకం తిరుమలగిరి మార్కెట్లో 1730 రూపాయల క్వింటాల్ ఉంది. వరి సాంబ మసూరి భద్రాచలం మార్కెట్లో 2320 రూపాయల క్వింటాల్ ఉంటే వరి సాంబ మసూరి తిరుమలగిరి మార్కెట్లో 1809 రూపాయల క్వింటాల్ ఉంది. వరి కల్లూరు మార్కెట్లో 2320 రూపాయల క్వింటాల్ ఉంటే వరి MTU 1001 రకం దమ్మపేట మార్కెట్లో 2400 రూపాయల క్వింటాల్ ఉంది. అదే వరి MTU 1010 రకము చెర్ల మార్కెట్లో 2200 రూపాయల క్వింటాల్ ఉంటే వరి MTU 1001 రకము ధర్మారం మార్కెట్లో 2300 రూపాయల క్వింటాల్ పలుకుతుంది. ఇక వరి MTU 1010 Devarakonda మార్కెట్లో 2300 రూపాయల క్వింటాల్ ఉంటే వరి MTU 1001 రకం భువనగిరి మార్కెట్లో 2300 రూపాయల క్వింటాల్ ఉంది. ఇక మొక్కజొన్న warangal మార్కెట్లో 2132 రూపాయల క్వింటాల్ ఉంటే ఇక మొక్కజొన్న హైదరాబాద్ మార్కెట్లో 2096 రూపాయల క్వింటాల్ అయితే ఉంది. ఇక మొక్కజొన్న జనగామ మార్కెట్లో 2063 రూపాయల క్వింటాల్ ఉంటే మహబూబ్ నగర్ మార్కెట్లో అదే మొక్కజొన్న 2117 రూపాయల క్వింటాల్ ఉంది. ఇక నిజామాబాద్ మార్కెట్లో మొక్కజొన్న క్వింటాల్ 2145 రూపాయలు ఉంటే ఆదిలాబాద్ మార్కెట్లో 2067 రూపాయల క్వింటాల్ ఉంది. సిద్దిపేట మార్కెట్లో 2123 రూపాయల క్వింటాల్ ఉంటే ఖమ్మం మార్కెట్లో 2075 రూపాయల క్వింటాల్ ఉంది. ఇక దేశీ మొక్కజొన్న జహీరాబాద్ మార్కెట్లో క్వింటాల్ 2260 రూపాయలు ఉంటే ఇక జహీరాబాద్ మార్కెట్లో మొక్కజొన్న చూసుకుంటే 2097 రూపాయల క్వింటాల్ ఉంది. ఇక దేశీ మొక్కజొన్న సిద్దిపేట మార్కెట్లో 2251 రూపాయల క్వింటాల్ ఉంటే అదే దేశీ మొక్కజొన్న గజ్వేల్ మార్కెట్లో 2200 రూపాయల క్వింటాల్ పలుకుతుంది. ఇక బడేపల్లి మార్కెట్లో క్వింటాల్ 1737 రూపాయలు ధర పలుకుతుంది. ఇక హైబ్రిడ్ మొక్కజొన్న బైన్సా మార్కెట్లో 2149 రూపాయలు క్వింటాల్ ఉంటే దేశీ మొక్కజొన్న జగిత్యాల మార్కెట్లో 2118 రూపాయలు క్వింటాల్ ఉంది. మొక్కజొన్న తాండూరు మార్కెట్లో క్వింటాల్ 2151 రూపాయలు ఉంటే కరీంనగర్ మార్కెట్లో 1860 రూపాయలు క్వింటాల్ ఉంది. ఇక పత్తి చూసుకుంటే కనుక హుస్నాబాద్ మార్కెట్లో 7073 రూపాయలు క్వింటాల్ ధర పలుకుతుంటే అదే పత్తి ఆదిలాబాద్ మార్కెట్లో 6470 రూపాయలు క్వింటాల్ ఉంది. ఇక కరీంనగర్ మార్కెట్లో 6253 రూపాయలు ఉంటే ఖమ్మం మార్కెట్లో 6732 రూపాయలు క్వింటాల్ ఉంది. పత్తి హుజూరాబాద్లో 6641 రూపాయలు క్వింటాల్ ఉంటే జమ్మికుంటలో 6573 రూపాయలు క్వింటాల్ ఉంది. ఇక ములుగులో 6730 రూపాయలు క్వింటాల్ ఉంటే కొడకండ్లలో 6350 రూపాయలు క్వింటాల్ ఉంది. ఇక గన్పూర్ మార్కెట్లో అదే పత్తి క్వింటాల్ 6860 రూపాయలకు దొరుకుతుంటే చెరియల్ మార్కెట్లో 6431 రూపాయలు క్వింటాల్ ధర పలుకుతుంది. ఇక వర్ధన్నపేటలో మార్కెట్లో చూసుకుంటే కనుక పత్తి 6350 రూపాయలు క్వింటాల్ ఉంటే ఇంద్రవెల్లి మార్కెట్లో 6667 రూపాయలు క్వింటాల్ ఉంది. ఇక కాన్పూర్ మార్కెట్లో 6400 రూపాయలు క్వింటాల్ ఉంటే మంచిర్యాల మార్కెట్లో 6363 రూపాయలు క్వింటాల్ ఉంది. ఇక చొప్పదండి మార్కెట్లో పత్తి 6500 రూపాయలు క్వింటాల్ ధర పలుకుతుంటే ధర్మారం మార్కెట్లో 6340 రూపాయలు, నిర్మల్ మార్కెట్లో 6620 రూపాయలు క్వింటాల్ అయితే పలుకుతుంది. ఇక ఇబ్రహీంపట్నం మార్కెట్లో 6471 రూపాయలు క్వింటాల్ ఉంటే కాటారం మార్కెట్లో 6434 రూపాయలు క్వింటాల్ పలుకుతుంది. ఇక పెద్దపల్లి మార్కెట్లో 6310 రూపాయలు క్వింటాల్ ధర పలుకుతుంది. ఇక అదే పత్తి వేములవాడ మార్కెట్లో 6780 రూపాయలు క్వింటాల్ ఉంటే భద్రాచలం మార్కెట్లో 6750 రూపాయలు ఉంది. దమ్మపేట మార్కెట్లో 6445 రూపాయలు క్వింటాల్ ఉంటే కల్లూరు మార్కెట్లో క్వింటాల్ 6963 రూపాయలు, ఇల్లెందు మార్కెట్లో 6961 రూపాయల ధర అయితే పలుకుతుంది. ఇక అదే పత్తి భువనగిరి మార్కెట్లో చూసుకుంటే కనుక 6280 రూపాయలు క్వింటాల్ ఉంటే నకిరేకల్ మార్కెట్లో 6400 రూపాయలు క్వింటాల్ ఉంది. ఇక జనగామ మార్కెట్లో 6760 రూపాయలు ఉంటే కోరట్ల మార్కెట్లో 6570 రూపాయలు, మధిర మార్కెట్లో 6564 రూపాయల ధర అయితే పలుకుతుంది. ఇక వైరా మార్కెట్లో పత్తి క్వింటాల్ 6370 రూపాయలు ఉంటే చిట్యాల మార్కెట్లో 6530 రూపాయలు, బైన్సా మార్కెట్లో 6350 రూపాయలు ఉంది. ఇక జగిత్యాల మార్కెట్లో 6324 రూపాయలు క్వింటాల్ పత్తి అయితే పలుకుతుంది. ఇక మెట్పల్లి మార్కెట్లో 6678 రూపాయలు క్వింటాల్గా అయితే ఉంది. ఇక సోయాబీన్ నిజామాబాద్ మార్కెట్లో క్వింటాల్ 3400 రూపాయలు ఉంటే అదే సోయాబీను బైన్సా మార్కెట్లో 4269 రూపాయలు క్వింటాల్ ఉంది. ఇక జహీరాబాద్ మార్కెట్లో సోయాబీన్ 4451 రూపాయలు క్వింటాల్ ఉంటే ఇక వేరుశెనగ ములుగు జిల్లాలో క్వింటాల్ 2750 రూపాయలు ఉంది. అదే వేరుశెనగ warangal market లో 6050 రూపాయలు క్వింటాల్ అయితే పలుకుతుంది.
ఇక గద్వాల్ మార్కెట్లో వేరుశనగ క్వింటాల్ 4,309 రూపాయలు ఉంటే మహబూబ్ నగర్ మార్కెట్లో 5,850 రూపాయలు ఉంది. ఇక నాగర్ కర్నూలు మార్కెట్లో వేరుశనగ క్వింటాల్ 5,650 రూపాయలు ఉంటే సూర్యాపేట మార్కెట్లో 4,709 రూపాయలు క్వింటాల్ ధర అయితే పలుకుతుంది. ఇక అచ్చంపేట మార్కెట్లో క్వింటాల్ 6,336 రూపాయల ధర పలుకుతుంటే బాదేపల్లి మార్కెట్లో 3,566 రూపాయలు, వనపర్తి టౌన్ మార్కెట్లో వేరుశనగ క్వింటాల్ 5,819 రూపాయలుంటే కందులు చూసుకుంటే కనుక జహీరాబాద్ మార్కెట్లో కందులు క్వింటాల్ 6,500 రూపాయలుంటే అదే కందులు నారాయణపేట మార్కెట్లో క్వింటాల్ 5,369 రూపాయలు ఉన్నాయి. ఆలేరు మార్కెట్లో 7,550 రూపాయలు క్వింటాల్ ధర పలుకుతుంది. ఇక కందులు తాండూరు మార్కెట్లో 6,201 రూపాయి క్వింటాల్ ఉంటే తిరుమలగిరి మార్కెట్లో 5,676 రూపాయలు ఉంది. ఇక గద్వాల్ మార్కెట్లో 5,826 రూపాయలు ఉంటే చొప్పదండి మార్కెట్లో కందులు క్వింటాల్ 6,092 రూపాయలు ఉంది. ఇక సూర్యాపేట మార్కెట్లో కందులు క్వింటాల్ 5,895 రూపాయల ధర పలుకుతుంటే జోగిపేట మార్కెట్లో 6,900 రూపాయల క్వింటాల్ ధర ఉంది. హైదరాబాద్ మార్కెట్లో శనగలు క్వింటాల్ 5,100 రూపాయలు పలుకుతుంటే ఇక పెసర్లు సూర్యాపేట మార్కెట్లో క్వింటాల్ 6,773 రూపాయలు ఉంది. ఇక పెసలు నాగర్ కర్నూలు మార్కెట్లో 6,800 రూపాయలు క్వింటాల్ పలుకుతుంటే ఖమ్మం మార్కెట్లో 6,000 రూపాయల క్వింటాల్ ధర అయితే పలుకుతుంది. ఇక అవే పెసలు నారాయణపేట మార్కెట్లో క్వింటాల్ 6,980 రూపాయలు ఉంటే ఇక మినుముల విషయం మాట్లాడుకుంటే తాండూరు మార్కెట్లో మినుములు క్వింటాల్ 6,450 రూపాయలు ఉంటే జహీరాబాద్ మార్కెట్లో క్వింటాల్ 6,912 రూపాయలు ఉంది. ఇక అలసందలు సూర్యాపేట మార్కెట్లో క్వింటాల్ 4,392 రూపాయలు ఉంటే ఎండుమిర్చి ఇందం రకం ఐదో రకానికి సంబంధించి వరంగల్ మార్కెట్లో క్వింటాల్ 10,600 రూపాయల ధర అయితే పలుకుతుంది. ఇక ఎండుమిర్చి LCA 334 రకానికి సంబంధించి వరంగల్ మార్కెట్లో క్వింటాల్ 11,600 రూపాయలు ఉంటే ఎండుమిర్చి నార్మల్ రకానికి సంబంధించి వరంగల్ మార్కెట్లో 10,800 రూపాయలు క్వింటాల్ ఉంది. ఇక ఎండుమిర్చి ఖమ్మం మార్కెట్లో 10,350 రూపాయలు క్వింటాల్ ధర పలుకుతుంది. ఎండుమిర్చి తేజ బెస్ట్ రకానికి సంబంధించి చూస్తే మహబూబ్ మ్యాన్షన్లో క్వింటాల్ 10,000 రూపాయలు ధర పలుకుతుంటే ఎండుమిర్చి తేజ మీడియం రకానికి సంబంధించి మహబూబ్ మ్యాన్షన్లో 7,000 రూపాయలు క్వింటాల్ ధర అయితే పలుకుతుంది. ఇక పసుపు వరంగల్ మార్కెట్లో క్వింటాల్ 8,600 రూపాయలు ఉంటే పసుపు కొమ్ము వరంగల్ మార్కెట్లో 9,000 రూపాయలు క్వింటాల్ ధర పలుకుతుంది. ఇక అదే పసుపు నిజామాబాద్ మార్కెట్లో 8,800 రూపాయల ధర క్వింటాల్ పలుకుతుంటే పసుపు కొమ్ము నిజామాబాద్ మార్కెట్లో 9,300 రూపాయల క్వింటాల్ ధర అయితే పలుకుతుంది. ఇక పసుపు మహబూబ్ మ్యాన్షన్లో క్వింటాల్ 14,000 రూపాయలకైతే దొరుకుతుంది. ఇవి ఈరోజు తెలంగాణలోని పంటల వివరాలు. మరిన్ని వివరాలతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Agmarks.